Mancherial జిల్లా బెల్లంపల్లి మండలంలో పెద్దపులి కలకలం రేపుతోంది. కన్నాల అడవుల్లో అడవి పందిపై పెద్దపులి దాడి చేసినట్టుగా తెలుస్తోంది. ఇక అటవీ శాఖ అధికారులు దీనికి సంబంధించి కూడా నిర్ధారించారు. పెద్దపులి సంచరించిన ప్రాంతంలో పాదముద్రలు కూడా గుర్తించారు. ఇక దీంతో గ్రామస్తులు తీవ్ర భయాందోళన చెందుతున్నారు. ఒంటరిగా ఎవరూ బయటకు వెళ్లకూడదని, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు హెచ్చరించారు.
సర్పంచ్ చెప్పు వాళ్ళకు.
ఎల్లో బ్లాక్ మార్క్ హైలైట్ కనిపించింది.
ముందు అయిపోయింది.
కొంచెం టేప్
ఇట్లా ఇట్లా వచ్చింది సార్, ఇట్లా. ఇది అందరికీ నిన్నటి నుంచి పులి తిరుగుతున్నది, అందరికీ తెలిసిందే. కావున ఎవరు కూడా ఒంటరిగా కానీ, పశువుల కాపర్లు కానీ, మరియు పశువులను కానీ మా ఫారెస్ట్ లోపల పోకుండా చూసుకోండి.
చూస్తున్నాం, మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి మండలంలో పెద్దపులి కలకలం రేపుతోంది. కన్నాల అడవుల్లో అడవి పందిపై పెద్దపులి దాడి చేసినట్లు అటవీ శాఖ అధికారులు నిర్ధారించారు. పెద్దపులి సంచరించిన ప్రాంతంలో పాదముద్రలు కూడా గుర్తించారు. ఓవరాల్గా ఈ అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా కరెస్పాండెంట్ మాంతయ్య అందిస్తారు. మాంతయ్య, పూర్తి డీటెయిల్స్ ఏంటి, అధికారులు ఏం చెప్తున్నారు?
నాలుగు రోజుల నుంచి కూడా ఈ బెల్లంపల్లి, కాసిపేట ఈ రెండు మండలాల పరిధిలోని అటవీ ప్రాంతంలో పులి సంచరిస్తా ఉంది. అటు కన్నాల బుగ్గ ఆలయం నుంచి మొదలు బుగ్గ రాజేశ్వర స్వామి దేవాలయం వరకు ఉన్న రహదారి ప్రాంతంలోని పర్యటి సంచరిస్తుంది. పులికి సంబంధించి ప్రతిరోజు ఏదో ఒక రోజు ఏదో ఒక చోట దాని కదలికలు కనిపిస్తా ఉన్నాయి. స్థానికులు కూడా గుర్తిస్తా ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. బుగ్గ దేవాలయం చెరువు వద్ద పులికి సంబంధించిన పాదముద్రలు లభించాయి. తాజాగా అడవి పందిని కూడా హతమార్చినట్టు అటవీ శాఖ అధికారులు నిర్ధారించారు. బెల్లంపల్లి పట్టణ శివారు ప్రాంతం నుంచి మొదలు బుగ్గ రాజేశ్వర స్వామి దేవాలయం వరకు అంతా అటవీ ప్రాంతం మొత్తం కూడా అటవీ అటవీ శాఖ అధికారులు అప్రమత్తం చేశారు. ప్రజలెవరు కూడా ఆ రహదారుల వెంట, ఏదైనా అటవీ మార్గంలో ఉన్న రహదారుల వెంట వెళ్ళకూడదు, అత్యవసరమైతే తప్ప గుంపులుగా వెళ్ళాలని చెప్పి అటవీ శాఖ అధికారులు సూచిస్తా ఉన్నారు. ముఖ్యంగా ఈ పులి కొమరంభీం జిల్లా నుంచి వచ్చిన ఆడపులిగా కూడా నిర్ధారించారు. ఈ ప్రాంతంలోని దాదాపు ముప్పై కిలోమీటర్ల రేడియేషన్ లోని పులి సంచరిస్తా ఉంది. ముఖ్యంగా బెల్లంపల్లి శివారు ప్రాంతాలకు రావడంతో ఆ ప్రాంతంలో ఉన్న ప్రజలు కూడా భయాందోళనకు గురవుతున్నారు. సమీప పాఠశాల కూడా నిన్న సెలవు ప్రకటించిన పరిస్థితి. ఎవరు కూడా ప్రజలు ఎవరు కూడా ఆ రహదారుల వెంట రాకపోకలు సాగించొద్దని చెప్పి అటవీ శాఖ అధికారులు ప్రస్తుతానికి హెచ్చరిస్తున్న పరిస్థితి. మరి ఈ పులి ఇటు నుంచి మంచిర్యాల వైపు వస్తుందా లేకుంటే ఆ కొమరంభీం జిల్లాకు తిరిగి వెళ్తుందా అన్నది అటవీ శాఖ అధికారులు పరిశీలిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మొత్తం మీద కూడా పులి సంచారం మరోసారి ఈ ప్రాంతంలో ప్రజలను భయాందోళనకు గురి చేస్తుంది. Pavan.
Right, thank you Mantayya, thanks for the updates.